నమస్తే అండి, Manainti Thotaకు స్వాగతం. నా పేరు ఝాన్సీ. ఈరోజు మీకు గుమ్మడి వడియాలు ఏ విధంగా పెట్టాలో చూపిస్తానండి, రండి చూద్దాం. ఇదిగోనండి, నేను వడియాల కోసమని బూడిద గుమ్మడికాయలు ఈ మార్కెట్లో తెచ్చాను. ఇదిగోండి, ఈ 3 పెద్ద కాయలు, ఇది ఒకటి చిన్న కాయ. ఇది నేను కొనుక్కొని తెచ్చుకున్నాను. ఇలా వడియాలు చేసినాక విత్తనాలు ఉంటాయి కదా, గింజలు పడిపోయి దానికి అదే లేసి నాకు దాదాపు 8 కాయలు వచ్చినాయండి. చక్కగా ఆటి ధర పెట్టుకున్నాను వడియాలు. ఈ సంవత్సరం మరి బయట నుంచి నేను ఈ 4 కాయలు కొనుక్కున్నాను బూడిద గుమ్మడికాయలు. కానీ ఇట్లాగా బూడిద ఎక్కువ ఉండ కాయ తీసుకోవాలంటే ముదరకాయ కింద లెక్క వస్తుందన్నమాట. ఇలా బూడిద ఎక్కువ ఉంటుంది. ఇట్లా ఉన్న కాయలు తీసుకుంటే వడియాలకి చాలా బాగుంటుంది. లేతవి తీసుకుంటే ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది అది. తర్వాత ఇలాగా బూడిద ఉన్నప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే ఇట్లా పీస్ పెట్టి ఈ బూడిదని మొత్తం ఇట్లాగా కడిగేసుకోవాలి శుభ్రంగా. ఈ 3 కాయలు కూడా అలాగే చేస్తాను. ఇలా కడిగేసుకొని ఇట్లాగా చేసేయాలి. ఇదిగో చూసారా, ఎండిపోయింది ఇది. ఇది ఎండిపోయినాక కట్ చేశారు. అట్లాగే ఎండిపోయినాక కట్ చేసింది మనకి ముదరకాయ అనమాట లెక్క అది. అట్లాగా ముదరకాయ కింద లెక్క అవుతుంది. ఇలాగ ముదరకాయలు 4 తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి ఇలా పగలగొట్టాలి. కొట్టించినాక అప్పుడు సాయంత్రం ఇప్పుడు ఇలా పగలగొడతాను. పగలగొట్ట పక్కన పెట్టి సాయంత్రం ఒక మధ్యాహ్నం 3 గంటల నుంచి ఇలా కట్ చేస్తే నాకు సాయంత్రం 6, 7 అయిపోద్ది ఇవన్నీ కట్ చేసేటప్పటికి. కట్ చేసి ఏ విధంగా మళ్ళీ చేయాలో ప్రాసెస్ మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, 4 కాయలు ఇలా శుభ్రంగా బూడిద పోయేటట్టు శుభ్రంగా కడుక్కున్నాను. కడిగేసుకొని ఇట్లాగా ఉంచాను. ఇప్పుడు దీన్ని పగలగొట్టుకుంటే బాగుంటుంది. ఇదిగా గ్రైండర్ అన్నీ సిద్ధంగా ఉంచుకుంటా, ఇక్కడే సందులోనే ఉంచుతాను. ఇక్కడే అన్ని ముక్కలు కూడా ఇక్కడే కట్ చేస్తాను. అయితే ఈ పగలగొట్టిన తర్వాత ఈవినింగ్ ముక్కలు ఎలా కట్ చేయాలి, ఎంత సైజులో కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి అంతా చూపిస్తాను మీకు. ఇదిగోండి, గుమ్మడికాయలే నేను పగలగొట్టించాను. ఇలా పగలగొట్టించిందే మనం కత్తిపీటతో కొయ్యకూడదు. ఇదిగోండి, కత్తిపీట అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాను. ఇప్పుడు కట్ చేసి ముక్కలు మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా చాలా చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకున్నాను. మొత్తం 3 కాయల మీద కొద్దిగా ఉన్నది ఇట్లా కట్ చేశాను కదా. దీంట్లో ఇదిగోండి పసుపు అండి, పసుపు కొద్దిగా వేస్తున్నాను, పసుపు వేస్తున్నాను. తర్వాత సాల్ట్ అండి, కొద్దిగా మనకు కొద్దిగా వేసుకోవచ్చు, అంత కొలతలే ఉండవు. ఇట్లా వేసుకున్నాక తర్వాత మళ్ళీ ఈ రసంలో పోద్ది కాబట్టి ఈ రసం బాగా ఊరి దిగడానికని మనం సాల్ట్ వేస్తున్నాం. పసుపు రంగు కాస్త యాంటీబయాటిక్ కదా, అది మంచిదని పసుపు వేస్తున్నాం. తర్వాత కలర్ కూడా బాగుంటుందండి పసుపు వేయడం వల్ల. తర్వాత మినపరుబ్బు అన్నీ కలుపుతుంటే పసుపు రంగు వస్తుంది. ఈ ముక్కలన్నీ పసుపుగా కనపడతాయి రేపటికి. అందువల్ల ఇట్లాగ వేసి ఇదంతా కలబెట్టేసి నేను మూటలా కట్టేసి ఆ రసం అంతా వెళ్ళిపోవాలన్నమాట. అందుకే చీర ఇలా వేసాను. చీరలో ఒక 2 పొరల మీద చీర వేసాను. ఆ చీర మీద ఈ ముక్కలు వేసాను. ఇవన్నీ కలిపేసి ఇప్పుడు మూటలా కట్టేసి పైన బరువు పెడతా. బరువు పెడితే రసం అంతా తెల్లవారేగల్లా వెళ్ళిపోద్ది. అట్లా వెళ్ళిపోయిన తర్వాత మనం తీయాలి. తీస్తే పిప్పే ఉంటుంది అన్నమాట, రసం అంతా వెళ్ళిపోయి. ఇలాగా రెండు చేతులతో ఇలా ముక్కల్ని ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు పసుపు వేసాం కదా, ఇలా కలిపేసుకుంటే మొత్తం అంతా ఇది కరిగిపోద్ది. ఇప్పుడు దీంట్లో వాటర్ ఎక్కువ వస్తుందన్నమాట ఉప్పు వేయడం వల్ల. చాలే. మినపప్పు అండి, పొట్టు మినపప్పు, దానికి 2 కేజీలు పడుతుంది. ఇదిగోండి ఇట్లాగా నేను కొలత కొలుసుకొని ఇట్లాగా దీంట్లో ఒక కేజీ, దీంట్లో ఒక కేజీ వేస్తాను. 2 గ్లాసులు వేసాను. 3, 4 అంటే ఇది 1 కేజీ అనమాట. అట్లాగే దీంట్లో కూడా వేస్తాను. 1, 2, 3, 4, ఇలాగా 4 అంటే ఇదొక కేజీ ఇదొక కేజీ వేసి నేను ఇప్పుడు నానబెడతాను. ఇదిగోండి దీంట్లో ఇట్లాగా నానబెట్టుకుంటున్నాను నీళ్ళు పోసి. ఇదిగోండి నిన్న రాత్రి నేను ముక్కలుగా కట్ చేసి గుమ్మడి ముక్కలు ఉప్పు పసుపు వేసి చీరలో చుట్టేసి గట్టిగా పైన అంటే రుబ్బురోలు ఉందండి, ఆ రుబ్బురోలు పత్రం పెట్టాను. పెడితే మొత్తం వాటర్ అంతా దిగిపోయిందండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా దిగిపోతే ఇప్పుడు చక్కగా ఇది ఇలాగా పొడి పొడిగా ఉన్నది. ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు మినపరుబ్బు మనం రాత్రి నానబెట్టాను కదా, అది ఇప్పుడు మిక్సీ గ్రైండర్ పడుతున్నాను, అది దీంట్లో కలుపుదాం. అంతకంటే ముందు మనం మిర్చి అండి, మనం ఇది ఒక అర కేజీ మిర్చి అండి మొత్తం కలిపి దీనికి అర కేజీ మిర్చి పడుతుంది. ఇంకా అర కేజీ మిర్చి 2 పార్ట్లుగా చేసి ఇట్లాగా చేస్తాను. తర్వాత పావు కేజీ అల్లం అండి, పావు కేజీ అల్లం అర కేజీ మిర్చి కలిపి నేను దీంట్లో వేస్తాను. కొద్దిగా జీలకర్ర కూడా ఒక 50 గ్రాములు జీలకర్ర పడుతుంది దీంట్లో వేస్తాను. తర్వాత ఇంకొకటి అండి సగ్గుబియ్యం అండి. సగ్గుబియ్యం చక్కగా కొద్దిగా, నాకు ఎక్కువ లేదు. ఇదిగోండి ఇలాగా నేను మొత్తం 2 పళ్ళెలు కలుపుకోవడానికి వీలుగా ఉండదని ఇట్లాగా 3 పళ్ళెల్లో సర్దుకున్నాను. ఇట్లా సర్దుకొని ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇది కలిపాను. తర్వాత సగ్గుబియ్యం ఇది, ఇది సగ్గుబియ్యం ఇదంతా కలిపేసుకుంటా. ఇట్లాగే 3 పళ్ళెల్లో కూడా నేను ఇట్లాగా పచ్చిమిర్చి అల్లం తర్వాత సగ్గుబియ్యం ఇలా 3 వేసేసుకున్నాను. ఉప్పు నిన్న ముక్కల్లో వేసాను కదా, కాస్త పిండి కూడా నేను ఒక వాయికి ఒక ప్లేట్ అంటే ఒక పళ్ళెంలో సరిపడే పప్పు నేను రెడీ చేసుకున్నా. దీంట్లో కూడా కొద్దిగా ఉప్పు వేసానండి. ఇప్పుడు ఈ పప్పు ఇది అంతా కలిపేసినాక చేత్తో కలిపేస్తాను, పట్టేసి ముక్కలు పట్టేసినాక అప్పుడు పప్పు కలుపుతాను అనమాట. అట్లా కలిపితే మనకి పప్పుకి అంతా సరిపోద్ది. తర్వాత కొద్దిగా జీలకర్ర వేయాలన్నాను కదా, 50 గ్రాములు జీలకర్ర అండి. ఇదిగో అన్నిట్లో నేను ఇదే సదురుతున్నాను, కొద్ది కొద్దిగా వేస్తున్నాను మూడు అట్లలో. మూడు అట్లలో సదిరేసాను. ఇట్లాగ ఇప్పుడు అన్ని చేత్తో కలిపేసుకున్నాక అప్పుడు పప్పు కలుపుకుంటే మనకి చక్కగా మొత్తం ముక్కలకి పడుతుంది అన్నమాట. అది ఎంత పప్పు పడుతుందో చూసుకుంటూ కలుపుకోవచ్చు. మిగిలితే మళ్ళీ రెండో పళ్ళలో నేను యాడ్ చేసుకుంటాను. మూడో పళ్ళెం అండి. ఈ మూడో పళ్ళెంలో కూడా ఇగో సగ్గుబియ్యం కదా, కొద్దిగా ముద్ద ముద్దగా ఉందని అంతా కలవాలి కదా అని ఇలా కలిపిస్తున్నా. మూడో పళ్ళెంలో కూడా కలిపేసుకుంటాను. కలుపుకున్నాక అప్పుడు పప్పు కలుపుకుంటామట. రుబ్బు మొత్తం అయిపోయిందండి, రుబ్బు అంతా గ్రైండర్ అయిపోయింది, రెడీగా ఉంది రుబ్బు. ఇంక ఇది కలిపేసుకొని ఇంకా డాబా మీదకి వెళ్ళిపోయి ఇంకా వడియాలు ప్లాస్టిక్ కవర్లో పెట్టాలండి. చీరల మీద పెట్టినా లేకపోతే ఏ క్లాత్ల మీద పెడితే రాదండి సరిగ్గా. చాలా వరకు అది పిండి చీరలకు అండుపోయి ఉండిపోద్ది. అందువల్ల ఎప్పుడు ఏ వడియాలు పెట్టినా కూడా ప్లాస్టిక్ కవర్లో పెడితే బాగుంటుంది. ఒక్క పిండి వడియాలు మాత్రం మనం చీరల మీద క్లాత్ మీద పెట్టుకోవచ్చు. గుమ్మడి వడియాలు మాత్రం పప్పు ఉంటుంది కదా, ఆ పప్పు అంతా మళ్ళీ చీరలకు అండుకుపోయి రాదండి, చాలా వరకు వేస్ట్ అయిపోద్ది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ప్లాస్టిక్ కవర్లో పెట్టుకుంటే చక్కగా పప్పు చక్కగా వడియంలాగా వస్తుంది అనమాట. అట్లాగా ఇట్లా తీయగానే వచ్చేస్తుంది. ఇవాళ పెట్టినాక రేపు పొద్దునకే వచ్చేస్తుంది, అసలు సాయంత్రంకి వస్తుంది. సాయంత్రం తీయకూడదులేండి, మరీ పచ్చిగా ఉంటుంది కదా, ముద్రగా పెడతాం కదా, అందువలన రేపుటికైతే చక్కగా వచ్చేస్తుంది. మళ్ళీ అది తిరగేసుకొని అట్లాగా 4-5 రోజులు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఇదండి ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిని కూడా నేను ఇట్లాగా వేసేసుకుంటున్నాను. దీంట్లో ఎంత పడుతుందో చూసి, దాంట్లో ఎంత పడుతుందో చూసి కలుపుకుంటా. కలిపినాక మీకు మొత్తం మొత్తం మళ్ళీ చూపిస్తాను. ఇట్లా గట్టిగా పట్టుకోవాలండి. ఇలా గట్టిగా పట్టుకుంటే మనకి ఇది కలిపేటప్పుడు పలచగా అవ్వకుండా ఉంటుంది. ఇలాగా నేను ఇప్పుడు మొత్తం అంతా వేసి ఇలాగా చూపిస్తాను మీకు. అన్నిట్లో సదిరేస్తున్నాను ఇట్లాగా చూసి అప్పుడు నేను ఏదైతే కలుపుకుంటూ ఉంటాను.
ఇటుకోండి, ఇలా ఎండలో పెడుతున్నాను. ఇట్లా చేతికి గ్లౌస్ వేసుకున్నానండి, మండుతుంది చెయ్య, అందుకే కొద్ది కొద్దిగా ఇలా తీసుకొని. ఇదిగోండి, పొద్దున ఎండబెట్టిన గుమ్మడి వడియాలు ఎలా ఉన్నాయో చూడండి. చక్కగా ఒక రోజుకి ఎండిపోయినాయి చాలా వరకు. పైన లేరు ఎండుతుంది, ఇంకా కాస్త పచ్చి ఉంటుంది కదా, ఒక వారం రోజులు పడుతుంది ఎండాలంటే, బాగా డ్రై అవ్వాలంటే. ఈరోజు పెట్టిన గుమ్మడి వడియాలు. ఇదిగోండి గుమ్మడి వడియాలు ఆ రోజు పెట్టాను కదా, దాదాపు 4 రోజుల నుంచి ఎండుతున్నాయండి. చక్కగా ఎండిపోయినాయి. ఇదిగో చక్కగా అయిపోయినాయి. మనకు సరిపడే వడియాలు చిన్నగా వచ్చినాయి. ఇవి బాగా ఎండిపోయినాయి. అయినా సరే ఇంకొక 2 రోజులు ఆరబెడతాను. ఆరబెట్టినాక నేను వస్తే ఇలా మంచం మీద ఆరబెట్టానండి. ఆరిపోయిన తర్వాత ఇవన్నీ చూసారు కదా, 3 కేజీల కాయలు వడియాలు ఇవి. మా ఇంట్లో అందరికి ఇష్టం అండి, అందువల్ల నేను ఇవి పెట్టాను. ఇవి చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా ఎంత కష్టపడి పెడతారే కదండి మనం టేస్ట్గా తినగలం ఏదన్నాను. అందువలన ఏదన్నా మన ఫ్యామిలీ కోసం చేస్తే అది కష్టపడి చేయాల్సిందే, చేసుకొని తినాల్సిందే, <laughs> అంతేనండి. బాగున్నాయి కదండి గుమ్మడి వడియాలు. చూసారు కదా, మంచం మీద ఇట్లా ఆరబెట్టాను. చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఇష్టమైతే గుమ్మడికాయలు ఇష్టమైన వాళ్ళకి ఎట్లా చేయాలో ప్రాసెస్ చెప్పాను, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. కాబట్టి మీరు కూడా ఇట్లా చేసుకోండి. ఇవన్నీ 3 కాయల పెద్ద పెద్ద కాయలు కదండి, 3 కాయలు. ఈ 3 కాయలతో చేసిన వడియాలన్నమాట. చూసారు కదా, ఇట్లాగా 2 పళ్ళాల నిండా వచ్చినాయండి. చాలా మంచిగా వచ్చినాయి, చాలా బాగానే వచ్చినాయి. అవి ఎరగకుండా చక్కగా పువ్వులాగా వచ్చినాయండి. ఏపుకున్నా కూడా చక్కగా పెద్దగా అవుతాయి వీటి. అయితే ఈ గుమ్మడికాయలో కూడా చాలా పోషక విలువలు ఉంటాయి కదండి. అందువలన మనకి గుమ్మడికాయలు తింటే కూడా హెల్త్కి మంచిదండి. దీంట్లో కూడా చాలా, ఇది కూడా మెడిసినల్ ప్లాంట్ అండి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అంటాం. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు తింటే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది.
ఇదిగోండి గుమ్మడి వడియాలు ఇట్లాగా 2 పెద్ద డబ్బాలండి, చాక్లెట్ డబ్బాలు ఉంటాయి కదా, ఈ డబ్బాల నిండా చక్కగా వచ్చినాయి. మొత్తం లెక్క పెడితే 400 వడియాల దాకా వచ్చినాయండి. ఇవి 3 పెద్ద కాయలు, ఒక చిన్న కాయ. ఈ కాయలకు వచ్చిన గుమ్మడి వడియాలు చాలా బాగా ఉంటాయండి టేస్ట్. ఈ పప్పు టమాటా వండుకున్నప్పుడు, సాంబార్ ఉన్నప్పుడు ఈ వడియాలు వేపుకుంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇష్టమైన వాళ్ళకి చాలా బాగుంటాయి. అంతేకాకుండా ఈ బూడిద గుమ్మడికాయలో చాలా మన ఆరోగ్యానికి సంబంధించిన చాలా పోషకాలు ఉంటాయండి. ఆ పోషకాలు మనం ఈ విధంగా వడియాలు పెట్టుకుని తినడం వల్ల కూడా మన బాడీకి మన పోషకాలు చేరతాయి. ఇదండి గుమ్మడి వడియాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.